Power star Pawan Kalyan, Sreeleela hero హీరోయిన్లుగా తెరకెక్కుతున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ యొక్క సినిమాను పట్టాలెక్కించారు పవన్ కళ్యాణ్. కానీ పొలిటికల్గా బిజీ కావడంతో ఈ యొక్క సినిమా పూర్తి కాలేదు. దీంతో ఉస్తాద్ భగత్ సింగ్ డిలే అవుతూ వచ్చింది. మరో వారం రోజుల్లో ఈ యొక్క సినిమా షూటింగ్ రీస్టార్ట్ కాబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరులో ఈ యొక్క మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు చిత్రబృందం. ఇక ఉత్తా ఉస్తాద్ భగత్ సింగ్కు సంబంధించిన ఈ యొక్క న్యూస్ ఇప్పుడు ఫ్యాన్స్లో అంచనాలు పెంచేసింది. ఇక ఈ యొక్క సినిమా కోసం తన కెరియర్లోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ అందుకోబోతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇదిలా ఉండగా జూన్ రెండో వారంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ ప్రారంభమవుతున్నట్లు క్లారిటీ ఇచ్చేశాడు దర్శకుడు హరీష్ శంకర్. సినిమా షూటింగ్కు త్వరలో ప్రారంభం కానుండటంతో ఆయన ఇవాళ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం విఐపి విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల ఆశీర్వచనం అందించుకోగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించిన పట్టు వస్త్రాలు సత్కరించారు. దర్శనానంతరం మీడియాతో మాట్లాడుతూ ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్పై క్లారిటీ ఇచ్చేశారు దర్శకుడు హరీష్ శంకర్. పవన్ కళ్యాణ్, శ్రీలీల హీరో హీరోయిన్లుగా తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా వచ్చే ఏడాది గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు రానున్న నేపథ్యంలో ఈ యొక్క మూవీ కోసం ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ నుంచి విడుదల చేసిన గ్లిమ్స్కు మాత్రం మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనే చెప్పాలి. మరి యొక్క మూవీ విడుదల అయ్యి ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.